అదేవిధంగా పతంజలి యోగా మాస్టర్స్ అందరు కలిసి కూడా జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. అందరూ కూడా చప్పట్లతోటి జ్యోతి ప్రజ్వలన స్టార్ట్ చేద్దామండి.
ఉండదు, ఉండదు, గాలి బాగా వస్తుంది కదా.
एक, दो, तीन, రెండో వైపు, చార్. మరొకసారి చేద్దాం. ఏక్, దో, తీన్, చార్. మరొకసారి. ఏక్, దో, తీన్, రెండో వైపు, చార్. మరొకసారి చేద్దాం. ఏక్, దో, తీన్, చార్. మరొకసారి.
ఉపాసతే. సంజానానా ఉపాసతే. సంజానానా ఉపాసతే. సంజానానా ఉపాసతే. సంజానానా.
దో. రిలాక్స్. ఇప్పుడు షోల్డర్ రొటేషన్. రెండు చేతులు భుజాల. రిలాక్స్. ఏక్, దో, Ek, ek, do. Relax.
అటు ఉండొద్దండి. ప్రార్థనతో మొదలు పెడదాం. దీర్ఘంగా ఒకసారి శ్వాస తీసుకోండి అందరూ. ఓంకారంతో స్టార్ట్ చేద్దాం. దీర్ఘంగా శ్వాస తీసుకోండి. Breathing. Oh.
District. Today I am the yoga instructor for this program. Let us start our program. ఈరోజు ప్రోగ్రాంలో భాగంగా మొదట సూక్ష్మ వ్యాయామాలు ఉంటాయి, తర్వాత ఆసనాలు. ఆసనాల్లో నిలబడి చేసే ఆసనాలు ఉంటాయి, కూర్చొని చేసే ఆసనాలు ఉంటాయి, బోర్లా పడుకుని చేసే ఆసనాలు ఉంటాయి, వెల్లికలా పడుకుని.
ఇక్కడికి వచ్చిన అడిషనల్ కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి, DO గారికి, ఆయుష్ డిపార్ట్మెంట్కి, ఇతర అధికారులందరికీ కూడా నా నమస్కారాలు. ఇప్పుడే మనము ఆయుష్ డిపార్ట్మెంట్ ఇచ్చిన దాని ప్రకారం అన్ని ఆసనాలు కావచ్చు, లేకపోతే ఈ మిగతా ఎక్సర్సైజ్లు అన్నీ కూడా చేయడం జరిగింది. మీరే ఫీల్ అయి ఉంటారు. ఇది చేసిన తర్వాత మనము ఎంత లైట్గా ఫీల్ అయ్యాం, ఎంత డిఫరెంట్గా ఫీల్ అయ్యాం, ఎంత రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాం. సో పర్టికులర్గా మనకందరికీ అంటే ఈ గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నా కానీ లేకపోతే వేరే దగ్గరలో ఉన్నా కానీ ఈ ఒత్తిడి అనేది, స్ట్రెస్ అనేది కంటిన్యూస్గా ఉంటూ ఉంటుంది. అట్లానే లేవగానే డైరెక్ట్ ఆఫీస్ రావడం, మిగతా పనులు చేసుకోవడం, ఒక పర్టికులర్ టైమింగ్స్ లేకపోవడం, సో దీని అంతటి వల్ల మనకి స్ట్రెస్, ఒత్తిడి ఇవన్నీ పెరిగి కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యి ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మన డైలీ లైఫ్లో దీన్ని ఒక పార్ట్గా పెట్టుకుంటే ఏదైతే స్ట్రెస్ మనం ఫీల్ అవుతుందో దాన్ని నెగెట్ చేసుకుంటా హెల్తీగా మనం ఉండొచ్చు అనేది ఇప్పుడు ఇది చేసిన తర్వాత కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి అందరూ దీన్ని మీ లైఫ్లో ఒక పార్ట్గా పెట్టుకుంటారని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
Morning all of you. The Honorable District Collector, the Honorable Joint Collector, and Honorable DMHO sir, and Head of the AYUSH Department and District Education Officer, and all the district officers and their subordinates and each and
We are conducting the Yoga Day, sir, from Department of Ayush Nagarkurnool District with behalf of your cooperation, sir. Good morning to all the district officers, sir. Sir, first మొట్టమొదటగా ఈరోజు జ్యోతి ప్రజ్వలన నుంచి స్టార్ట్ అవుతుంది సార్. మన హానరబుల్ కలెక్టర్ గారు.
Audio Jungle.